హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో మనం ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని మనం ఆమ్లెట్ వేసినప్పుడు మధ్యకి బ్రేక్ చేయకుండా ఒక చివర హోల్ పెట్టేసి తీసేస్తే ఈ విధంగా ఉంటుందండి. వాటితోటి ఫ్లవర్స్ ఎలా చేయాలి అన్నది చూపిస్తాను. వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఆరిపోయాక ఇదిగోండి ఈ విధంగా కలర్స్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఈ కలర్స్ వచ్చేసి మన ఆప్షన్ అండి, సింగిల్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదు వేరు వేరు కలర్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ త్రీ కలర్స్ తీసుకున్నాను. కలర్స్ వేసిన తర్వాత వాటిని ఆరనివ్వాలండి. ఆ తర్వాత కోడిగుడ్డు పెట్టే అట్టలు ఉంటాయి కదా, ఈ ట్రేలు, వీటిని తీసుకొని ఈ విధంగా చివరి నుంచి ఒక చివరి నుంచి ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఒక్కొక్కటి మనకి మధ్యలో మనం గుడ్డు పెట్టే షేప్ ఒక్కటి ఉంటుంది కదా, ఆ ఒక్కదాన్ని విడిగా సపరేట్గా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క దాన్ని తీసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క దాన్ని కట్ చేసుకొని ఈ ఎక్స్ట్రాస్ ఏవైతే ఉన్నాయో వాటిని కట్ చేసేసి తీసేసేయాలి. మనకి ఏంటంటే ఫోర్ పెటల్స్ లాగా రావాలి, ఆ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటికి గ్రీన్ కలర్ వేస్తూ ఉన్నాను నేను. అన్నిటికీ కూడా మొత్తం అంతా కూడా గ్రీన్ కలర్ వేసేసేయాలండి. వేసి కాసేపు ఆరనివ్వాలి వీటిని. తర్వాత ఇది వచ్చేసి మనకి ఇంట్లో బ్యాగ్స్ ఉంటాయి కదండి, పాలిథిన్ కవర్స్, ఆ కవర్స్ని ఇట్లా వైట్ కలర్ గ్రీన్ కలర్ తీసుకున్నాను. గ్రీన్ కలర్ ఎక్కువ ఉంటే డైరెక్ట్ గ్రీన్ కలర్ తీసేసుకోవచ్చండి. నా దగ్గర గ్రీన్ ఎక్కువ లేదు, అందుకోసం అని వైట్ కూడా తీసుకున్నాను. ఈ విధంగా వాటిని కొంచెం చిన్న పీసుల్లాగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను, పొడవు పీసులు. ఇదిగోండి ఇలాగ మధ్యలో మళ్ళీ ఫోల్డ్ చేస్తే ఇంకొక సన్న పీసులు, ఆ విధంగా పీసెస్ కట్ చేసుకోవాలి. అయితే ఇవి వచ్చేసి మనం క్రాకర్స్ వాడుతూ ఉంటాం కదా, దీపావళికి కాల్చిన క్రాకర్స్ మధ్యలో ఉండే రాడ్లు ఉంటాయి కదండి కాకర పువ్వొత్తులకి, వాటిని తీసుకొని వాటికి ఇలా చుట్టూతా ఈ పాలిథిన్ కవరు చుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. చివర కొంచెం కాలిస్తే మనకు అక్కడ స్టిఫ్గా అవుతుందండి, ఊడిపోకుండా ఉంటుంది. లేదు గ్లూ పెట్టైనా వాడుకోవచ్చు. ఇలా మొత్తం చుట్టేసుకుంటూ వచ్చేసేయాలి చివరి వరకు కూడా. మనకి లోపల మనం పెట్టిన క్రాకర్స్ కాకరపువ్వొత్తి కాడ ఏదైతే ఉందో అది కనిపించకుండా. ఇప్పుడు అది అవి లేకపోయినా మనం మామూలుగా బైండింగ్ వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ తీసుకోవచ్చండి. ఆ వైర్ని ఇలా రెడీ చేసుకుని ఇప్పుడు వైట్ పైన మళ్ళీ నేను గ్రీన్ కలర్ పాలిథిన్ కవర్ తోటి ఇలా చుట్టుకుంటూ వస్తున్నాను. మనకి ఒకవేళ వైట్ కలర్ లేకపోతే గ్రీన్ ఎక్కువగా ఉంటే గ్రీన్ అయినా వాడుకోవచ్చు, లేదు మనం పేపర్ చుట్టేసుకొని పేపర్ పైన గ్రీన్ కలర్ అయినా వేసుకోవచ్చండి. మనకి ఏంటంటే టోటల్గా గ్రీన్ కలర్ కావాలి, అందుకోసం అని చెప్పేసి ఇలాగా కవర్ అయితే ఏంటంటే పేపరు తర్వాత కలర్ వేసే పని ఉండకుండా డైరెక్ట్గా ఇలాగా కవర్ చుట్టేసేసుకుంటే సరిపోతుందని కవర్ తీసుకున్నాను. ఇలా కవర్ మొత్తం వేసేసిన తర్వాత చివరికి ఇదిగోండి ఈ విధంగా కాల్ చేస్తే కవర్ అతుక్కుంటుందండి, ఊడిపోకుండా ఉంటుంది. ఇదిగోండి మొత్తం రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా అటాచ్ చేసుకోవటమే. ఇదిగోండి ఇట్లాగా మనం కింద రెడీ చేసుకున్నవి ఉన్నాయి కదా గ్రీన్ కలర్వి, అట్టపెట్టెలతో చేసుకున్నవి కోడిగుడ్డు ట్రేలతో, వాటికి మధ్యలో హోల్ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా హోల్ పెట్టిన తర్వాత మనం రెడీ చేసుకున్న స్టిక్స్ ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా లోపలికి ఇలా పెట్టేసుకొని కొద్దిగా గ్లూ అప్లై చేస్తూ ఉన్నాను. ఈ విధంగా గ్లూ అప్లై చేసి ఇదిగోండి ఇలా లోపల పెటల్స్ వైపు కూడా గ్లూ పెట్టుకొని దానిపైన ఎగ్ ఇలా నిలబెట్టేస్తున్నాను. అప్పుడు ఏంటంటే కదలకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసి కాడ కూడా మనం పెట్టిన ఈ స్టిక్ ఏదైతే ఉందో అది బయటికి రాకుండా కింద వైపు కూడా ఇదిగోండి గ్లూ పెట్టేస్తున్నాను. కాసేపు అలా పట్టుకుంటే అతికిపోతుందండి, ఆరిపోతుంది. గ్లూ వెంటనే ఆరిపోతుంది. హార్డ్ గ్లూ చక్కగా స్టిక్కీగా ఉంటుంది. ఇదిగోండి మొత్తం ఆ విధంగా రెడీ చేసుకున్నాను. ఇదిగోండి కోడిగుడ్డతోటి చక్కగా మనం ఫ్లవర్స్ రెడీ చేసుకున్నాం అనమాట. వీటిని ఇప్పుడు ఏదైనా ఫ్లవర్ వాజ్లో పెట్టేసి డెకరేట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా పెట్టాను నేను. కిందది వచ్చేసి అది కార్డ్బోర్డ్తో చేసిందండి, న్యూస్ పేపర్ కార్డ్బోర్డ్తో చేసిందనమాట. దాంట్లో పెట్టాను నేను ఇక్కడ. తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గాజు బాటిల్ అండి. ఈ బాటిల్ని ఇలా ప్లెయిన్గా కాకుండా దీన్ని ఏదైనా కొంచెం డెకరేట్ చేసేసి వాడుకుంటే బాగుంటుంది కదా అనిపించి దీనికి వచ్చేసి నేను బ్లూ కలర్ వేస్తూ ఉన్నాను. మామూలుగా మనం బ్రష్తో వేస్తే ఏంటంటే గీతల్లా లైన్స్ కనిపిస్తాయండి. అందుకే ఇలా స్పాంజ్తో వేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, నీట్గా ఉంటుంది లుక్. తర్వాత వైట్ కలర్ పెయింట్ తీసుకొని ఇదిగోండి ఇలాగా చిన్న బ్రష్ తోటి జస్ట్ ఇట్లా ఫ్లవర్స్ లాగా వేసుకుంటున్నాను. ఇవి కూడా ఏంటంటే ఒక ప్యాటర్న్లో ఒకవైపు నుంచి స్టార్ట్ అయ్యి ఇలా క్రాస్గా కిందికి దిగుతూ ఉన్నట్టుగా వేశాను. ఇదిగోండి ఇలాగా ఇలా టూ సైడ్స్ వచ్చే విధంగా వేసుకున్నాను. ఇదిగోండి టూ సైడ్స్. తర్వాత మధ్యలో వచ్చేసి గ్రీన్ కలర్ తీసుకొని కాడల్లాగా వేసుకోవాలని చెప్పేసి ఇదిగోండి ఇలాగా ఒక్కొక్క దాన్ని కనెక్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇలా ఒక సైడ్వి ఒకవైపు, ఇంకొక వైపు, ఇంకొక వైపు అలా కనెక్ట్ చేసేసి తర్వాత వచ్చేసి ఇలాగా ఆకులు పెట్టేసి వాటి చివరిలో పూల్లాగా ఉండడానికి చిన్నవి మొగ్గల్లాగా ఉండేటట్టుగా రెడ్ కలర్ పెట్టి దాని చుట్టూతా మళ్ళీ గోల్డ్ కలర్ తీసుకొని ఇలాగ అవుట్లైన్ వేసుకున్నాను. మన ఇష్టం అండి, ఇది ఇలా ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు, అందంగా రెడీ చేసుకోవచ్చు అనమాట పెయింట్స్ తోటే. ఇదిగోండి మధ్యలో వచ్చి గ్యాప్ ఉంది కదా, దానికి ఇలాగా రౌండ్గా చుట్టుకుంటూ వచ్చేసాను. వాటి చుట్టూ కూడా గోల్డ్ కలర్ తోటి మళ్ళీ ఇలాగా త్రీ పెటల్స్ లాగా పెట్టేసి హైలైట్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఏమైనా ఫ్లవర్స్ అలాంటివి పెట్టేసి డెకరేట్ చేసుకోవచ్చండి. మీకు ఈ ఐడియా నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching.